నమస్తే, Ragachandra ఛానల్ అండి. అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే, మన పిల్లల యొక్క ప్రవర్తన గురించి చెప్పాలనుకుంటున్నానండి. పిల్లలు ప్రవర్తన ఎందుకు ఇలా అయిపోతుంది అని చాలామంది అడుగుతున్నారు. ఒక రకంగా మనం తినే ఆహారం పొల్యూట్ అవుతుంది, గాలి పొల్యూట్ అవుతుంది, వాటర్ అలాగే పొల్యూట్ అవుతుంది, ఇంట్లో ఉండే వాతావరణం కూడా అలాగే అయిపోతుందండి. ఎందువల్ల అంటే ఒక చిన్న కథ చెప్తాను వినండి. మా నాన్నగారు ఒక కథ చెప్పేవాళ్ళు అనమాట. ఒక కసాపు ఇంట్లో, కసాపు అంటే తెలుసు కదా మీకు, ఈ మేకల్ని గొర్రెల్ని వాటిని కట్ చేసి అమ్మే వాళ్ళని కసాపులు అంటారు. కసాపు ఇంట్లో ఒక చిలక పెరిగేది. అలాగే ఒక బ్రాహ్మణ ఇంట్లో ఒక చిలక పెరిగేది. ఒక కసాపు ఇంటికి ఎవరన్నా కొత్త వాళ్ళు వస్తే ఈ వాళ్ళ ఇంట్లో ఉండే చిలక అంటుందంట, ఎవరు వచ్చినారా పట్టుకోండిరా నా కొడుకుని, నరకండ్రా సంపండ్రా అంటదంట. ఇంట్లో ఉండేవాళ్ళు వినపడేలాగా, అంటే లోపల ఉంటారు కదా ఇంట్లో వాళ్ళు. అదే బ్రాహ్మణ ఇంటికి ఎవరన్నా వెళ్తే ఆ చిలక అంటుందంట, అతిథులు వచ్చారండి, అతిథులు నమస్తేనండి, అతిథులు వచ్చారు, కూర్చోండి, నీరు తాగుతారా, రండి కూర్చోండి అని మర్యాద చేస్తుందంట. అంటే దీన్ని బట్టి ఏమంటే ఏ గూటి చిలక ఆ గూటి పలుకు పలుకుతుందని ఒక సామెత ఉంది కదా, ఆ సామెత అర్థం ఇదే. మా నాన్న మాకు చిన్నప్పుడు ఎక్కువగా ఈ కథలు చెప్పేవాడు. మన గూటిలో అంటే మన ఇంటిలో మన పిల్లలకి నేర్పించే విధానాన్ని బట్టే పిల్లలు నేర్చుకొని పెరుగుతూ వస్తారు. పిల్లల్లో పాజిటివ్ థింకింగ్ బాగా నేర్పిస్తూ, మంచి చెడు తారతమ్యాన్ని నేర్పిస్తూ, అలాగే బాధ్యతలు కూడా చెప్తూ పెంచుకోవాలండి మనం. ఇప్పుడు ఏమైపోతుంది అంటే పిల్లలకు వాళ్ళ అవసరాలు, చాలామంది పేరెంట్స్ వాళ్ళ అవసరాలు తీరుస్తున్నారు. పిల్లల అభిప్రాయం ఏమైపోతుందంటే పేరెంట్స్ మా అవసరాలు తీర్చడానికే ఉన్నారు అన్న దృక్పథం ఎక్కువగా ఏర్పడతా ఉంది. ఈ జన్మనిచ్చింది మన అమ్మ నాయన, మన తల్లిదండ్రులు, జ్ఞానాన్ని ఇచ్చింది గురువు. పెద్దలని గురువుని గౌరవించాలి, తల్లిదండ్రుని గౌరవించాలి, సమాజం పట్ల కుటుంబం పట్ల బాధ్యతగా ఉండాలి అనే ఆలోచనలు చాలా వరకు పిల్లల్లో కలగడం లేదు. దీంట్లో తప్పు సగము పేరెంట్స్కి ఉంది అని నా అభిప్రాయం అండి. ఒకప్పుడు ఆర్థిక స్వేచ్ఛ లేదు మనకి, ఉమ్మడి కుటుంబాలు ఉండేది, ఆర్థిక లోగా తక్కువ ఉండేది.
ఒక ఊర్లో ఒక ఆసాములు, కొంచెం మోతుబరి ఆసాములు బాగుంటే, కొంచెం ఒక నలుగురు ఐదుగురు బాగుంటే మిగిలిన వాళ్ళంతా కొంచెం బీదరికంలో లేనితనంలో కాయ కష్టం చేసుకుంటా, కూలీనాలు చేసుకుంటా, పిల్లల్ని పెంచుకుంటా, దాంట్లో మంచి చెడ్డ చెప్పుకుంటా ఉమ్మడి కుటుంబాలుగా ఉంటూ, దాంట్లో ఇప్పుడు తల్లిదండ్రులకి టైం లేదు, అమ్మమ్మ నాయనమ్మ తాతలు వాళ్ళు నీతి కథలు చెప్తా, రామాయణ మహాభారతాలు చెప్పుకుంటా, వాళ్ళు భుజాలను ఎక్కించుకొని ఆడిపించుకుంటా పిల్లలకి ఒంటరితనం ఉండేది కాదు. అలాగే ముసలి వాళ్ళకి ఒంటరితనం ఉండేది కాదు. కుటుంబం ఒక ఇల్లే ఒక స్కూల్ లాగా ఉండేది అప్పుడు. వయసులో ఉండే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఇట్లా తల్లిదండ్రులు ఇంకా వాళ్ళ అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు అందరూ కలిసి ఒక 10 మంది 20 మంది ఉండేవాళ్ళు అప్పుడు కుటుంబంలో ఉమ్మడిగా. వయసులో ఉండేవాళ్ళు పనులలో నిమగ్నం అయిపోతారు. పసిబిడ్డలు ఉంటారు, వాళ్ళని చూసుకోవటానికి ఆ ఇంట్లో పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళు ఏం చక్కగా వాళ్ళకి కథలు మంచి చెడ్డ చెప్పేవాళ్ళు. పిల్లల్ని అట్లా ఆరాంగా వదలడానికి ఉండేది కాదు. వాళ్ళు బాగా కాపలా కాసుకుంటా చూసుకుంటా నీతి కథలు చెప్పేవాళ్ళు. అలాగే ఈ వయసు అయిపోయిన వాళ్ళు వాళ్ళకు ఒంటరితనం తెలిసేది కాదు. ఎందుకంటే వాళ్ళు తన చుట్టూ ఆ పిల్లకాయని చెప్పించుకొని కథలు అది చెప్పుకుంటా వాళ్ళని పక్కన వండేసుకుంటా అట్లా ఉండేవాళ్ళు. అప్పుడు మానసికంగా ఎవరికి ఒంటరితనము, దిగులు, బేలతనం ఉండేది కాదు. తక్కువ ఆదాయం ఉన్నా దాంట్లోనే అందరూ కలుపుకొని తినేవాళ్ళు. కరెంట్లు లేవు అప్పుడు, బుడ్డి దీపాలు పెట్టుకునేవాళ్ళు. బుడ్డి దీపాలు పెట్టుకుంటే ఇది ఎక్కువసేపు వెలిగినదంటే నూనె అయిపోతుంది కదా. వాళ్ళ ఇంటి పరిస్థితులను బట్టి చెప్తాం. అర్లీగానే తినేసేవాళ్ళు. 6:30 7కు తిని 7:30కంతా మంచం ఎక్కేసేవాళ్ళు. అర్లీ మార్నింగ్ లేసేవాళ్ళు. పొద్దున్నే 4 గంటకు లేచి వాళ్ళ కాలకృత్యాలు మంచి చెడ్డ పనులు చేసుకునేవాళ్ళు, కాయ కష్టం పనులు చేసుకునేవాళ్ళు, ఆరోగ్యంగా ఉండేవాళ్ళు, మానసికంగా శారీరకంగా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. వాళ్ళకేమంటే అదే కుటుంబమే ఒక బడిలాగా అన్నీ నేర్పించేది పిల్లలకి, పెద్దవాళ్ళకి. ఇప్పుడు ఏమైపోయిందంటే వ్యక్తి కుటుంబాలు అయిపోయినాయి. అప్పుడు సమిష్టి కుటుంబాలు ఉండే, ఇప్పుడు వ్యక్తిగత కుటుంబాలు అయిపోయినాయి. ఉద్యోగ రీత్యా ఎవరికి వాళ్ళు ఏమన్నా తీరియక అయిపోయింది. ఇంకా పల్లెటూర్లలో ఉండి చేయలేరు కదా, ఉద్యోగాలు ఎక్కడికి వస్తే అక్కడికి వెళ్ళిపోయి భార్యాభర్తలు ఇద్దరు పిల్లలు వాళ్ళని సాక్కోవాలి. ఇంకా ఒక్కరి సంపాదనతే సరిపోతుందని ఇద్దరు సంపాదించడం మొదలు పెడితే ఇద్దరు ఉద్యోగాలకు పోతుంటే ఈ పిల్లల్ని చూసుకునే వాళ్ళు లేక వీళ్ళని ఆయమ్మలను పెట్టు, స్కూళ్ళల్లో వేసో, వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేలోగా తల్లిదండ్రులు డ్యూటీల నుంచి రాకను, ఇట్లా పిల్లలకు స్వేచ్ఛ వచ్చేస్తుంది. అలాగే తల్లిదండ్రులు ఏమనుకుంటున్నారు, మనం ఇంత కష్టపడి సంపాదించేది ఆ బిడ్డలకే కోసమే కదా అని వాళ్ళు అడిగింది అడిగినట్టు కొనిచ్చేసేది. ఇది ఉపయోగమా, ఇది ఉపయోగం లేదా, ఇది వాడచ్చునా వాడకూడదా అని లేదండి. 6th class అబ్బాయిలు స్కూటీ నడుపుతున్నారు. వాళ్ళకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అవన్నీ తెలియవు, క్రాస్ చేసేదని తెలియదు. ఇంకా స్కూటీ ఇవ్వకుంటే కుదరదనే స్కూటీలు ఇస్తున్నారు తల్లిదండ్రులు, వాళ్ళు ఏడుస్తారని స్కూటీలు ఇచ్చేస్తున్నారు. ఒక కొంచెం ఇంటరు అట్లా అయ్యేసరికి పెద్ద బండ్లు కొనిచ్చేస్తున్నారు. ఎంతమందో నా కళ్ళ ముందర డిసెంబర్ లాస్ట్న హ్యాపీగా ఎంజాయ్ చేయాలని ఆ బీర్లు తాగి రోడ్డు మీద పగలగొట్టి ఓ అని వెళ్ళి ఒక తల్లిదండ్రులకండి నా కళ్ళ ముందర నేను చూసిన సంఘటనలు ఇవి. ఇంకా డిసెంబరు అర్ధరాత్రి తాగి ఇంకా బండి మీద విపరీతమైన స్పీడ్లో పోయి వాళ్ళు పగలగొట్టేసిన బీర్ బాట్ల మీదనే బండి ఎక్కించి అది పంచర్ అయ్యి కింద పడి ఇద్దరు, ఒకడు స్పాట్ డెడ్, ఇంకొకరు హాస్పిటల్, ఇద్దరే పిల్లకాయలు. ఆ తల్లిదండ్రుల పరిస్థితి అలా ఎన్నెన్ని జరుగుతున్నాయి. వాళ్ళకు అతి స్వేచ్ఛలను ఇచ్చేసి, కోరింది ఇచ్చేసి, ఏది మంచి ఏది చెడు అనే విజ్ఞత లేకుండా వాళ్ళు అడిగి కొంచెం గోం చేస్తారు, కొని ఇచ్చేసేదే. ఏం నాన్న ఇది వద్దురా, ఇప్పుడు వద్దురా అనేది ఏం లేదు, భయం లేదు, భక్తి లేదు, అటు అయిపోతాను. అతి గోము. చివరికి పిల్లల్లో తల్లిదండ్రులు మా కోరికలు తీర్చడానికే ఉండాలి, ఇంకెందుకు అనుకున్నారు మమ్మల్ని. వాళ్ళు అడిగే డైలాగులు కూడా ఎందుకు కన్నావు మమ్మల్ని, అడిగిన చేతగానప్పుడు కనకూడదు, అడిగినట్టు కొనియాలా, అట్లా మాట్లాడుతున్నారు. దీనికి కారణం ఎవరో నాకు అర్థం కాలేదు. ఎందుకు వస్తుంది ఇట్లాంటి పరిస్థితి అంటే, నాకు తెలిసి తల్లిదండ్రులకు పిల్లలతో కలిసి వాళ్ళను పెంచే టైం లేకపోవడం ఒకటి, వాళ్ళు అడిగింది అడిగినట్లుగా కొనివ్వడం ఒకటి, వాళ్ళు ఏది అడిగినా మంచి చెడులు చెప్పుతూ నడిపించకపోవడం ఇంకొకటి, వాళ్ళ పిల్లలకు అది ఉంటే నా బిడ్డలు ఇంకేం తక్కువ అంతకంటే ఉండాలి అనే పోటీలు పడుతున్నారే కానీ దీని పర్యవసానం ఏమిటి అని తెలుసుకోలేకపోవడం ఒకటి. ఇంకొకటి చేతిలో ఉండే ఫోన్లు పిల్లల్ని ఎంతగా చెడగొడుతున్నాయి అంటే రోగాల పాలు, మానసికంగా, శారీరకంగా, వ్యవస్థ పరంగా అన్ని రకాలుగా చెడగొట్టేస్తాం. ఈ స్మార్ట్ ఫోన్లు వచ్చినాయి. అంతకుముందు ఏదో టీవీలు ఒక గంట అరగంట వచ్చేది.
మా చిన్నప్పుడేమో టీవీలో ఆదివారానికి ఒక సినిమా వచ్చేది. DD 8 ఏమో మధ్య సాయంత్రము తెలుగులో న్యూస్ ఒక గంట అర్ధ గంట చిత్రలహరి అట్లాంటివి వేసేవాళ్ళు. తర్వాత హిందీ వచ్చేటివి, ఇంగ్లీష్ వచ్చేటివి, అంతే. టీవీ కతుక్కపోయేవాళ్ళు లేరు. తర్వాత విపరీతంగా ఛానల్స్ వచ్చేసినాయి. 24 అవర్స్ ఛానల్స్ ఓపెన్లో ఉండేవి. 24 గంటలు దాంట్లో వచ్చి అన్ని సినిమాలని, పాటలని, ప్రోగ్రాంలని, నాటికలు, సీరియల్స్ అవి ఇవి పిచ్చి పిచ్చిగా వచ్చేసినాయి. ఇప్పుడు ఆ సినిమాలు, ఈ టీవీల దెబ్బకు సినిమాలు దెబ్బతిన్నాయి. ఈ ఫోన్ల దెబ్బకు కూడా పిల్లలు దెబ్బతింటున్నారు. సరే, ఇంట్లో పరిస్థితి ఇట్లుంది, పిల్లల పరిస్థితి ఇట్లుంది. మరి పిల్లలు మంచి, మన చుట్టూ ఒక పాజిటివ్ వాతావరణం ఉంటే మన బిడ్డలు కూడా వాటిని ఆలోచించుకుంటూ ఏది మంచి ఏది చెడు అనే విచక్షణ జ్ఞానంతో పెరుగుతారమ్మా. అట్లా కాకుండా సీరియల్ చూస్తామంటే ఏ సీరియల్లో ఏ నీతి ఉందమ్మా? ఏ సీరియల్ తీసుకున్నా చెత్త చెదారం సీరియల్. ఏ ఛానల్ సీరియల్ తీసుకునే వాల్యూగా ఉండేది 10 సీరియల్లో 1-2 ఉంటే కదమన్నీ చెత్త సీరియల్. ఆడబిడ్డలకు పెళ్ళిళ్ళు అవుతాయి, అత్తగారు ఇళ్ళ పోరు, ఇళ్ళల్లోనే ఉంటారు. కోడళ్ళు వస్తారు, ఈ కోడల్ని తరిమేయాలి, లేదా అందముళ్ళనే చంపేయాలి, ఆ ఆస్తి మనం చేసుకోవాలి. అలాంటి ఆడబిడ్డలు. చివరికి ఆడబిడ్డలంటే ఇట్లా చెత్తనే, వాళ్ళ మనసులు బాగుండవు, అందరినీ చెడగొడతారు, ఇల్లు గబ్బు పట్టిస్తారు అనే భావన వచ్చేలాగా ఉంటాయి ఆ సీరియల్స్. లేదు, ఉమ్మడిగానే ఉంటారు. ఒకడేమో కష్టపడి ఆస్తి సంపాదిస్తారు, అందముడో తమ్ముడో అన్నో ఎవడో ఒకడు వీడికి ఇంత ఆస్తి వచ్చేసింది, వీడిని చంపేస్తే ఆ ఆస్తి మనకు వస్తుంది, వాడి వారసులు చంపేస్తే ఆ ఆస్తి నా బిడ్డలకు వస్తుంది. రకరకాలుగా చంపడానికి ప్రయత్నాలు చేసేది అట్లా సీరియల్. అసలు ఆస్తులు అక్రమంగా ఎలా సంపాదించాలి, వాడిని చంపేస్తే మనకెట్లా వస్తుంది అని ఆలోచిస్తాండారే కానీ దాని విలువ లేదు. ఏ సీరియల్లో అన్న తమ్ముళ్ళు, అన్న కష్టపడి సంపాదిస్తుంటే తమ్ముడు అన్నకు విలువిస్తూ, అటువంటి కుటుంబం యొక్క వాతావరణం ఏ సీరియల్లో లేదు. చూసి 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 చివరికి ఏమవుతారు, ఈ పిల్లలు కూడా అట్నే తయారవుతారు, ఆ తల్లిదండ్రులు అట్నే తయారవుతారు. దాంట్లో ఎప్పుడు 24 గంటలు నెగటివ్స్ చూస్తూనే ఉంటాం కదా, చూస్తానే ఉంటే నాది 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 మనం అని పోయింది. ఇప్పుడు మనది అనేది సమిష్టిగా, నాది అనేది ఒకప్పుడు, ఆ నాది కూడా పోయింది. నేను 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 వచ్చేసాను, నేను నేను అంటే ఆ నేను ఒక్కరే. నాదిలో అన్నంటే నా మొగుడు నా పిల్లలు ఉండేవాళ్ళు.
మనది అంటే అందరూ ఉండేవాళ్ళు, అమ్మ నాయన చిన్నాయన పెదనాయన పిల్లలు అందరు కలిసి మనది అని ఉండే. ఈ మనది పోయి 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 నాది అయిపోయాయి. నాదిలో భర్త బిడ్డలు ఉండే, భార్య భర్తకు భార్య బిడ్డలు కుటుంబం ఉండే, భార్య నా బిడ్డలు నా భర్త నా సంసారం అనే ఫీలింగ్. ఇప్పుడు అది కూడా పోయింది. నేను ఈ జనరేషన్కి ఇటువంటి ఆలోచనలు పోయినాయి. నేను నేను అంతే. ఆ నేనులో అమ్మ లేదు, నాయన లేదు, తోడబుట్టిన వాళ్ళు ఎవరు లేరు, నేనే. ఒకవేళ లవ్ మ్యారేజ్ చేసుకున్నా కూడా వాడు కూడా ఉన్నాడు, నేనే, దాంట్లో కూడా నేనే. ఆ లవ్ కూడా శారీరక కోరికలు అవసరాలు తీర్చుకోవడానికి ఆ కోరిక. వాడి మాట వినలేదనుకో, పోరా బడాకో వాని చెంగ వదిలేసేసా వదిలేసినామా, అదే ఇప్పుడు ఏమంటారు కదా బ్రేకప్. ఇంకొకడు వాల్యూలు అన్నీ ఉన్నాయి. ఆ నేనులో ఏది లేదు, నా కోసం నేను నా కోసమే. ఒకవేళ ఇప్పుడు ఒకప్పుడు అనేవాళ్ళమ్మా అన్నిటిలోనూ కల్తీలు ఉంటే వాన నీళ్ళలో కల్తీ ఉండదు, తల్లి పాలల్లో కల్తీ ఉండదని. ఇప్పుడు ఆ తల్లి కూడా కల్తీ అయిపోతాను. తల్లి అక్రమ సంబంధాలు పెంచేసుకొని అక్రమ సంబంధాలకు కన్న బిడ్డలు అడ్డం వచ్చేస్తున్నారని వాళ్ళని చంపేసేది. ఆ న్యూస్లు చూస్తూ ఉంటే భగవంతుడా ప్రపంచం ఎట్లా పోతుంది తండ్రి, నా దేశాన్ని ఎవరు కాపాడతారు నాయన, భయంకరంగా అనిపిస్తుంది. నెక్స్ట్ జనరేషన్ మా బిడ్డని మేము సాకేసుకున్నాం, చక్కగా మంచి దారిలో పెట్టుకున్నాం, పెళ్లి పేరంటాలు చేసినాం, కష్టం సుఖం ఏదొచ్చినా కూడా వదలకుండా చేసుకుంటాను. ఇప్పుడు జనరేషన్ని ఎవరు కాపాడతారా దేవుడా, ఇంత భయంకరంగా ఉంది అనిపిస్తుంది. చుట్టూ సమాజం అట్నే ఉంది, ఇళ్లలో అట్నే ఉంది. ఏ విధంగా కాపాడుకోవాలని అర్థం కాని పరిస్థితి. ఆ స్కూల్లో పంపిస్తే స్కూళ్ళల్లో అట్నే ఉంది. ఒకప్పుడు ఏదో 10th class నుంచో లవ్వులు మొదలైతే అది భయం అన్నమాట. తల్లిదండ్రులు కొడతారు, తిడతారు, సొసైటీ ఏమంటారు, అట్లా భయంలో ఉండేది. లవ్ మ్యారేజ్లు ఇప్పుడే కాదు, పురాతన కాలం నుంచి ఉంది, లేదనిలే. కృష్ణుడిని రాక్షస వివాహంతో ఎత్తుకొని వచ్చేలా కృష్ణుడు పోయి రుక్మిణీదేవిని, ఇలాంటివి ఉన్నాయి. అప్పట్లోనే స్త్రీ స్వేచ్ఛ స్వయంవరాలు ఉండేటివి, లవ్ మ్యారేజ్లు ఉండేటివి, తక్కువ, 100కు 2 3 ఉండేటివి అంతే. ఇప్పుడు లవ్ చేయడం తప్పని నేను చెప్పట్లే, ఆ లవ్ నిజమా కాదనేది వాళ్ళకి తెలియట్లే అంతే. కోరికలు, శారీరక కోరికలు తీర్చుకోవడానికి ప్రేమ అనే ఒక పేరు అడ్డం.
శారీరక కోరికలు తీర్చేసుకోవాలి. చిన్న వయసులోనే లొంగిపోతున్నారు. ఒకప్పుడు బ్రహ్మచర్యం గురించి, దాని విలువ గురించి, శీలం గురించి, దాని విలువ గురించి, శీలవంతులుగా ఎలా బతకాలి, ఆ శీలాన్ని మనం ఎలా స్టెబిలిటీ చేస్తుంది మనల్ని అని రామాయణము, మహాభారతం ఇది చెప్పేవాళ్ళు. రామాయణం తీసుకోండి, రాముడు ఏకపత్ని వ్రతుడు, ఆయన ఒక వ్రతం చేశాడు. అలాగే సీతాదేవి ఎంతమందికో వాళ్ళు ఆదర్శంగా ఉండేవాళ్ళు. అంత పెద్ద రాక్షసుడు తీసుకొని పోయి సీతమ్మ వారిని ఏం చేయలేకపోయినాడు. ఆమె శీలవతి, ఆమె శీలం ఆమెకు ఒక కవచంలాగా ఏర్పడింది. Don't touch అన్నట్టున్నాడు. అంత స్టెబిలిటీని ఇస్తుంది శీలం. శీలం అంటే వ్యక్తిత్వం, అంతే, క్యారెక్టర్. ఆ క్యారెక్టర్ని మనం కాపాడుకోవాలి. చిన్న పిల్లల క్యారెక్టర్ని కోల్పోతున్నారు ఇప్పుడు, వాల్యూస్ తెలియకనా, ఎందువల్ల, దేనికి, ఎంతమందో ఎన్నో బాధలు అనుకుంటుంటాము, దేనివల్ల, మూలం ఏంటి? నేను ప్రతి ఒక్కరిని కోరేది పేరెంట్స్ని, తల్లిదండ్రుల్ని, 24 గంటల్ని పిల్లల్ని కనిపెట్టుకొని ఉండండి. వాళ్ళ ఆటపాటల్లో కానీ మంచి చెడ్డల్లో కానీ కనిపెట్టుకొనే ఉండాలి. వాళ్ళు ఏ దారిలో పోతున్నారో తెలుసుకుంటూ ఉండాలి. వాళ్ళకి చిన్నప్పటి నుంచి మంచి మర్యాద, బరువు, బాధ్యతలు, కష్టం, సుఖం అన్నీ తెలుపుకుంటూ రావాలి. అంతేగాని నా కూతురు ఏం పని చేయాల్సిన పనిలే అనేసి నెత్తిన పెట్టేసుకొని వాళ్ళ పెళ్ళి అయిన తర్వాత కూడా ప్రతిసారి వాళ్ళ సంసారంలో జోక్యం చేసుకుంటా వాళ్ళ సంసారాన్ని కూల్చేస్తే ఏమొస్తుందమ్మా? కష్టపడి పెళ్లి పేరంటాలు చేసి ఆ కూతుర్ని ఇంట్లో తెచ్చిపెట్టుకునేవాళ్ళు. అలా కాదండి, మన బిడ్డల్ని మనం రక్షించుకోవాలంటే ఇప్పుడు అంతా పొల్యూట్ అయిపోయిన పరిస్థితుల్లో నుంచి వాళ్ళని మనం వాళ్ళ ఆలోచనల పక్కదారిలో వెళ్ళిపోతుంది. తల్లిదండ్రులు చెప్పే మాటలు వాళ్ళకు బుర్రకెక్కడంలే. హై నీకేం తెలుసు బా, నువ్వు ఉత్తా అమాయకురాలు గొర్రెవి అన్నట్టు చూస్తారు. అమ్మ చెప్తే అమ్మ నా మాదిరి చూస్తున్నా, నాన్న చెప్తే నాన్నకు ఏం తెలియదు, అంతా మనకే తెలుసు అని. ఈ విధంగా మనకు కూడా చాలా బాధ్యత ఉందమ్మా. పిల్లల మీద మనం దృష్టి పెట్టాలి. 24 అవర్స్ వాళ్ళని గమనిస్తూ ఉండాలి. చిన్నప్పటి నుంచి వాళ్లకు అన్నీ చెప్పుకుంటూ రావాలి. ఆ పని చెప్తే వాళ్ళు నేర్చుకుంటేస్తారు, పని చెప్తే అయిపోతుంది. అవును, పనులు బాధ్యతలు నేర్పిస్తాయమ్మా. నేనే దానికి ఉదాహరణ. నాకు మా అమ్మ ఒక కూతుర్నే చాలా గోముగా పెరిగినాను. పని పాట ఏమీ రాదు, లోకమే తెలియకుండా పోయా. పెళ్ళైనాక కూడా ఏం తెలిసింది లేదు, తర్వాత నేర్చుకున్నాను. అప్పుడు అనుకున్నాను, పనోళ్ళ మీద బతకడం వల్ల, ఏం తెలియకుండా ఉండడం వల్ల చాలా కష్టము, మన పిల్లలకి అన్నీ నేర్పియాలని నా పిల్లలకి చిన్నప్పటి నుంచి అన్నీ నేర్పించుకున్నానమ్మా.
అందుకు గెటిన్ కాగలుగుతున్నారు అనిపిస్తుంది నాకు. మన బిడ్డల భవిష్యత్తుని మనమే కాపాడుకోవాలి, వాళ్ళ ఎంట ఉండి మనమే చూసుకోవాలి. ఈ సీరియల్ గురించి కూడా ఈసారి క్లియర్గా మాట్లాడుకుందామండి. ఈ సీరియల్స్ మీద కేసు వేసేయాలి మనం. ఏ వాల్యూస్ లేని సీరియల్, చెత్త సీరియల్స్ మీద కేసు వేసేస్తే హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ ఈ చెత్త సీరియల్ వల్లనే సమాజం సగం చెడిపోతుంది, బ్యాన్ చేసేయాలి. ఈ విషయం నాకు తెలిసింది, నా అభిప్రాయాలు మీకు చెప్పినాను. మీకు ఇది నచ్చిందంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చెయ్యండి. ఉంటాను. Thank you.